ఏది ఏమైనా క్రైస్తవ సహోదరులు, సంఘ కాపర్లు, సంఘ పెద్దలు, సంఘ విశ్వాసులు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నేను కొన్ని సంవత్సరాల క్రితం మణిపూర్లో జరుగుతున్న గొడవల గురించి ముందుగానే మాట్లాడాను. మాట్లాడితే అజయ్ బాబు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకుంటున్నాడు, భార్య ఖాతాలో కొన్ని, భర్త ఖాతాలో కొన్ని, ఆ తమ్ముడు ఖాతాలో కొన్ని డబ్బులు వేసేసుకొని ఇళ్ళు, స్థలాలు, పొలాలు కొనుక్కున్నాడు అని చెప్పి వీడియోలు చేశారు. ఆ తర్వాత మణిపూర్లో జరుగుతున్నదంతా వాస్తవమే అని తెలిసాక అందరూ మణిపూర్కు సాయం చేద్దామని ముందుకొచ్చారు, ర్యాలీలు తీశారు, ధర్నాలు చేశారు. అసలు ఆ మణిపూర్లో జరుగుతున్న గొడవల గురించి ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలకు ముందుగానే చెప్పింది ఎవరు? మీడియా కంటే ముందుగా చెప్పింది ఎవరు? ప్రభుత్వాల కంటే ముందుగా చెప్పింది ఎవరు? హెచ్చరించింది ఎవరు? మణిపూర్ రాష్ట్రంలో ఏం జరిగిందో మీకు తెలుసు కదా. చంటి బిడ్డలను చంపేశారు, యవ్వనస్తులను చంపేశారు, వృద్ధులను చంపేశారు, ప్రార్థనా మందిరాలను తగలబెట్టారు, కాలేజీలను తగలబెట్టారు, హాస్టల్స్ను తగలబెట్టారు, బైబిల్ కాలేజీలు తగలబెట్టారు, అనాథాశ్రమాలు తగలబెట్టారు, వృద్ధాశ్రమాలు తగలబెట్టారు, చర్చిలు మొత్తం కాల్చి బూడిచ్చేశారు. ఇది ఎక్కడి అన్యాయం అని అడిగినటువంటి డేవిడ్ తల నరికి ఇంటి గుమ్మానికి ఎలాడదీశారు. సుమారు 70-80 వేల మంది ప్రాణభయంతో ఆ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోయారు. పచ్చని పంట పొలం లాంటి మణిపూర్ రాష్ట్రాన్ని శ్మశాన కాష్టంగా మార్చేశారు. ఈ విషయం నేను చెప్తే ఒక్కడైనా నమ్మాడా? అప్పుడు అజయ్ బాబు దొంగ, మోసగాడు. పోనీ అజయ్ బాబు దొంగ మోసగాడు అన్నోడు ఏమన్నా యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా, దేవదూతనా? మరి వాళ్ళ మీద ఇంతవరకు ఏ నిందలు లేవా? ఇంతవరకు ఏ విధమైన ఆరోపణలు రాలేదా? ఇంతవరకు వాళ్ళ గురించి ఏ ప్రచారం జరగలేదా? మరి వాళ్ళ మీద వచ్చిన వందల వీడియోలకు వాళ్ళు మీరేం సమాధానం చెప్తారు? మీలో ఏ తప్పు చేయని వాడే రాయి వేయమని యేసయ్య అన్నాడే. మరి ముడ్డి కింద అన్ని తప్పులు ఉంచుకొని నా గురించి అతను ఎవరో మాట్లాడితే మీరెలా నమ్మారు సార్? మరి అతని గురించి జనాలు చేసిన వీడియోలకి ఏం సమాధానం చెప్తారు? అంటే అతని మీద వచ్చినవన్నీ ఆరోపణలు, అజయ్ బాబు మీద అతను చేసిన ఆరోపణలన్నీ నిజమని మీరు అంటున్నారా? వందనాలు సార్. నేను ఇప్పుడు చెప్తున్నా, ఒకవేళ నిజంగా నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే, నేను ఎవరినైనా మోసం చేస్తుంటే దేవుని బలిపీఠం దగ్గరుండి అందరికీ క్షమాపణ చెప్తున్నాను, దయచేసి నన్ను క్షమించండి. ఇంకెప్పుడు నా వల్ల ఏ పొరపాటు జరగదు. ఒకవేళ జరుగుంటే ఇంకెంతకంటే ఏం చేయాలి నేను? ప్రార్థనా మందిరాల్లోకి వచ్చి కొడుతున్నారు, చర్చిలను తగలబెడుతున్నారు, బైబిల్ గ్రంథాలను తగలబెడుతున్నారు, సువార్త పరిచర్యకెళ్ళిన స్త్రీలను కొంగులు పట్టుకొని లాగుతున్నారు, బైబిల్ పట్టుకొని నడిచే వ్యక్తులను ఎగిరితని జై శ్రీరామ్ అని అంటున్నారు, చర్చిల మీద పెట్రోల్ బస్ తగలబెడుతున్నారు. ఛత్తీస్గఢ్లో పాస్టర్ని తిమోతిని చంపిన దగ్గర నుంచి ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంలో అనేక మంది ప్రాణాలు తీశారు. రాజస్థాన్లో సుమతి ప్రకాష్ అనే పాస్టర్ గారి కుటుంబాన్ని ఇనపరాడ్లతో కొట్టారు. బీహార్లో నితీష్ అనే పాస్టర్ గారిని యాసిడ్ బోస్ తగలబెట్టి చంపారు. మధ్యప్రదేశ్లో ఉర్ఫాన్ పఠాన్ అనే పాస్టర్ గారి తలని ఇనపరాడ్లతో పాల్గొట్టారు. జార్ఖండ్లో నరేంద్ర మిశ్రా గారి తలను నరకపోతే చేతి వేళ్లు తెగాయి. ఛత్తీస్గఢ్లో అనేక మందిని చంపారు. ఛత్తీస్గఢ్లో శవాలను తీసి ఊరవతల విసిరేశారు. గుర్రా అనే గ్రామంలో ఛత్తీస్గఢ్లో క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపించి పేడ నీళ్లు జల్లారు. గొడవలు ఆపడానికి వచ్చిన ఎస్పీనే పట్టుకొని కొట్టారు. ఛత్తీస్గఢ్ క్రైస్తవులు కొన్ని లక్షల మంది ముఖ్యమంత్రి ఆఫీసును ముట్టడించే పరిస్థితి వచ్చింది.
ఉంటే హిందుత్వంలో ఉండాలా, లేకపోతే గిరిజనులకు ఇచ్చిన రిజర్వేషన్లు క్రైస్తవులు కూడా రద్దు చేయండి అని గొడవలు చేస్తే దిక్కులేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. సోషల్ బాయ్కాట్ విధించారు, ప్రతిజ్ఞలు చేశారు. తమిళనాడులో పాస్టర్ను చంపి అదే చర్చిలో వేలాడదీశారు. ఆంధ్రాలో వద్దిపర్రులో చర్చిని తాళబెట్టారు, రాజమండ్రిలో చర్చిని తాళబెట్టారు, తిరుపతిలో చర్చి మీద దాడి చేశారు, విజయవాడలో నడి రోడ్డు మీద పట్టుకొని కొట్టారు క్రైస్తవుల్ని. ఇన్ని జరుగుతుంటే క్రైస్తవుల పక్షాన కానీ, క్రైస్తవ సంఘాల పక్షాన కానీ, క్రైస్తవ సేవకుల పక్షాన కానీ ఒక్క పార్టీ నాయకుడు మాట్లాడా? మీ ఎమ్మెల్యేకి ఇప్పుడు ప్రతి క్రైస్తవుడు కూడా ఓటేస్తాడు కదా, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంది కదా. మరి ఓటేసినప్పుడు మీకు కష్టం వచ్చినప్పుడు మీ ఎమ్మెల్యే మాట్లాడాలా? మీకు కష్టం వస్తే మీ ఎంపీ మాట్లాడాలా? హిందువులకు సంబంధించిన రథాలు తగలబెట్టారు, ఒక రథం తగలబడిందని పార్టీలు పార్టీలు ధర్నాలు రాస్తారోకాలు చేశాయి. మరి క్రైస్తవుల చర్చిలు, ముస్లింల మసీదులు తగలబెడితే ఏ పార్టీ రాలేదు ఎందుకు? హిందువులకు సంబంధించిన ఒక వ్యక్తి మీద దాడి జరిగితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు, అన్ని రకాల గుంపులు మొత్తం ఊర పందులు పడ్డట్టు మీద పడతారే. మరి క్రైస్తవ సేవకులను చంపుతుంటే, క్రైస్తవ సంఘ పెద్దలను చంపుతుంటే ఒక్కడు మాట్లాడలేదు ఎందుకు? ఇవాళ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ పేరుతో వీళ్ళు చేస్తున్న అరాచకాలు ఎన్నున్నాయి? ఆయుధాలు పట్టుకొని రోడ్ల మీద తిరిగే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? ఏ రేవంత్ రెడ్డి మాట్లాడే, జగన్ మాట్లాడేందుకు వీటి గురించి? శివశక్తి పేరుతో, హిందూ జనశక్తి పేరుతో, హిందూ యూట్యూబ్ ఛానల్స్, బైబిల్ గ్రంథంలో సేన అని దయ్యాల గుంపు ఉంటుంది. అలాగే ఋషి సేన అని ఒకడు, లేకపోతే సనాతన సేన, శివాజీ సేన, కుక్క సేన, పంది సేన, ఈలకి సేన అని సేనలు పెట్టుకొని లా భాష తప్ప వేరే భాష మాట్లాడకుండా మాట్లాడే వాళ్ళు ఉన్నారే. ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు? ఎన్ని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేశారు? ఎన్నికలు వచ్చేసరికి వాళ్ళందరూ దొంగేడుపులు ఏడుస్తున్నారు, నంగినా చేడుపులు ఏడుస్తున్నారు. మరి ఇన్ని రోజులు క్రైస్తవుల పట్ల ఎందుకు మాట్లాడాలా? వారికి వ్యతిరేకంగా జరుగుతున్న ఘోరాల పట్ల ఎందుకు మాట్లాడాలా? అరే క్రైస్తవులను చంపమని పిలిపించినప్పుడు, ముస్లింలు చంపండి అని పిలిపించినప్పుడు ఏం చేశారు? క్రైస్తవులు ముస్లింలు ఆడబిడ్డలు రేప్ చేయండి అని పిలిపించినప్పుడు ఏం చేశారు? 2-3 కోట్ల త్రిశూలాలు పంచుతా ఉన్నప్పుడు ఏం చేశారు? ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మీరు సైలెంట్గా ఉండండి, రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఏం చేశారు? ఎవడు మాత్రం ఏం చేయగలిగాడు? అన్ని దేవుడే చూసుకుంటా అంటే నువ్వేం చేస్తావు? నిద్రపోతావా? పేకలు దాకా తిని. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలా, దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు. మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది, లాజర్ చనిపోయినప్పుడు నాలుగో రోజు యేసుక్రీస్తు ప్రభు ఆ సమాధి దగ్గరికి వచ్చినప్పుడు చనిపోయిన ఆ శవాన్ని బయటికి పిలవడానికి ముందు వాళ్ళ సహోదరుల్ని, అక్కల్ని, మిగిలిన వాళ్ళని బండ తొలగించమంటాడు. నేనేమడుగుతున్నానంటే, అన్ని దేవుడే చేసేటప్పుడు బండను తొలగిపోవంటే బండ తొలగిపోదా? చనిపోయిన శవాన్ని బయటకు పిలిచిన దేవుడు బండ తొలగించమని వాళ్ళ అక్కలకి ఎందుకు చెప్పాడు? మనిషి చేసే పని మనిషి చేయాలా, మనుషులు చేయలేని పని దేవుడు చేస్తాడు. ఇదిగో ఇందుకే పార్లమెంట్లో మన తరపున మాట్లాడే వాళ్ళు ఉండాలి, శాసనసభల్లో మన తరపున మాట్లాడే వాళ్ళు ఉండాలి. అసెంబ్లీ సమావేశాల్లో కానీ, పార్లమెంట్ సమావేశాల్లో కానీ దేశంలో ఇంత మారణకాండ జరుగుతుంటే దీని గురించి ఒక డిబేట్ జరిగిందా ఇంతవరకు? ప్రపంచం మొత్తం తిరిగి నరేంద్ర మోడీ ఇంతవరకు కనీసం మణిపూర్లో కాలు పెట్టాడా? రెజ్లర్లు ఏడ్చారు, దేశాన్ని కాపాడే సైనికులు ఏడ్చారు, క్రీడాకారులు ఏడ్చారు, ఒక్కసారి మా రాష్ట్రానికి రమ్మని ప్రజలంతా ఏడ్చారు. మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టిన నరేంద్ర మోడీ కరగలేదే. ఒక్క 3200 కోట్ల రూపాయలు పెట్టి రామాలయం కట్టిన నరేంద్ర మోడీ జై శ్రీరామ్ అని వాళ్ళ ఓట్లు ఆడడానికి వచ్చాడు.
మళ్ళీ గెలిస్తే ఏం చేస్తాడు? దేశాన్ని సర్వనాశనం చేస్తాడు అంతే. నరేంద్ర మోడీని లేకపోతే రాహుల్ గాంధీని పార్లమెంట్లో ఒకళ్ళు అడగాలి ఖచ్చితంగా, మీరు ఎంపీలుగా ఉండి ఏం చేస్తున్నారు? 145 కోట్ల మంది ప్రజలున్న ఈ దేశంలో 543 ఎంపీలు ఏం చేస్తున్నారు? మీ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో మీరు ఎందుకు పట్టించుకోరు? క్రైస్తవులు ముస్లింలు మీ దృష్టిలో మనుషులు కాదా? ఎస్సీ ఎస్టీ బీసీలకి ఆత్మగౌరవం ఉండదా? మేము మనుషులం కాదా? పోస్టర్లు అందించడానికి, కరపత్రాలు పంచడానికి, పాంప్లెట్లు వేయడానికి, మీరు మాట్లాడుతుంటే చప్పట్లు కొట్టడానికి, మీరు ఇచ్చే సారా ప్యాకెట్లకి, చీర జాకెట్లకి 500 1000 రూపాయలు నోట్లు తీసుకొని బతకడానికి తప్ప మేము దేనికే పనికిరామా? ఇవి అడగాలి. అందుకే నేను పార్లమెంట్కి వెళ్ళాలనుకుంటున్నాను. సంఘ కాపరిగా నా సంఘాన్ని బాధ్యతగా నడిపించుకుంటున్నాను. సువార్థికునిగా అనేక సభలకు వెళ్తున్నాను. స్పీకర్గా అనేక ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నాను. అలాగే బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తిగా రాజకీయంలో నిలబడ్డాను. దాదాపు జగన్మోహన్ రెడ్డి పార్టీలో మొదటి విద్యార్థి సంఘం అధ్యక్షుడిని, తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి జేఏసీ చైర్మన్ని, కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో 4 ఏళ్ళు అధికార ప్రతినిధిగా పనిచేశాను. ఖమ్మం నుంచి 2014లోనే ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆ తర్వాత ఈ చెత్త అంతా వద్దనుకునే సేవలోనికి వచ్చాను. కానీ చుట్టూ మేఘాలు కమ్ముకున్నట్లుగా ఈ కాషాయ మేఘాలు కమ్ముకుంటుంటే ఇంత జరుగుతున్న, ప్రాణాలు పోతున్నా, మానాలు పోతున్నా, క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, ఎస్సీ ఎస్టీ బీసీల గురించి, దళితుల నోట్లో ప్రాణాలు మూత్రం పోస్తున్నా ఎవడు మాట్లాడలేదని, అధికారం అంతా ఈ రాజకీయంలోనే ఉంది అని, సంఘాలను కాపాడుకోవాలంటే తప్పనిసరిగా అధికారం కావాలని ఎంపీగా బరిలో నిలబడ్డాను. క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ను కూడా అందుకే ఏర్పాటు చేశాను. ఇవాళ ఎక్కడ చర్చికి అన్యాయం, ఎక్కడ చర్చి కూలినా నేను వెళుతున్నాను, ఎవరి మీద దాడి జరిగినా నేను వెళుతున్నాను, ఏ విధమైన ఇబ్బంది కలిగినా, ఎవరు అరెస్ట్ చేసినా నేను వెళుతున్నాను, చేయగలిగిన సాయం చేసి వస్తున్నాను. నా మీద ఆరోపణలు చేసే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక వీడియో చేసి మాట్లాడండి వాళ్ళ, ఒక ముఖ్యమంత్రిని సూటిగా అడగండి, ఒక ప్రధానమంత్రిని సూటిగా అడగండి, తెలుస్తుంది ఎంత కష్టం ఉంటుందో. చంపుతామని ఎన్ని బెదిరింపులో, నా బిడ్డల్ని చంపుతామని ఎన్ని బెదిరింపులో, నా బిడ్డల్ని ఎత్తుకుపోతామని ఎన్ని బెదిరింపులో, నా భార్యను చంపుతామని ఎన్ని బెదిరింపులో, నన్ను చంపుతామని ఎన్ని బెదిరింపులో. ధైర్యంగా మాట్లాడుతున్నాను. ప్రతి కాల్ రికార్డ్ చేసి పెట్టాలంటే కొన్ని వందల బెదిరింపు కాల్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నేను అడుగుతున్నాను, ఈ ఒక్కసారి నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే క్రైస్తవుల మీద దాడి జరిగితే ఏ నాయకుడు రాట్లా, ఏ పార్టీ రాట్లా, ఏ ఎంపీ మాట్లాడట్లా. ఇంతవరకు మనకు సమాధి స్థలాలు కూడా లేవు. నేను మాట్లాడతాను పార్లమెంట్లో. ప్రధానమంత్రిగా ఎవరున్నా అతను నేను అడుగుతాను, మీరు ఎందుకు మాట్లాడలేదండి ఇన్ని రోజులు? క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు మీ దృష్టిలో మనుషులు కాదా? మీరు ఎందుకు మాట్లాడలేదని నేను అడుగుతాను. క్రైస్తవ ఆడబిడ్డలను నగ్నంగా నడిపించిన రాష్ట్రానికి నువ్వు ఎందుకు రాలేదని అడుగుతాను. మణిపూర్ రాష్ట్రాన్ని నాశనం ఎందుకు చేశావని నేను అడుగుతాను. ఈవీఎంలు దాచుకోవాల్సిన కర్మ నీకేం పెట్టిందని అడుగుతాను. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు ఎందుకు అమ్మేశావని అడుగుతాను. ఆదాని కోసమే నువ్వు ప్రధానమంత్రి అయ్యావా అని అడుగుతాను. ప్రధానమంత్రి సీట్లో ఉన్న ఓడిపోయే సాధారణ ఎంపీగా వచ్చిన నరేంద్ర మోడీని మాత్రం గల్లా బట్టి నేను అడగాల్సిన ప్రశ్నలు అడుగుతాను. ఆర్థికంగా నాకు సహాయం కావాలి. ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి నామా నాగేశ్వరరావు పారిశ్రామికవేత్త, BJP పార్టీ నుంచి వినోద్రావు పారిశ్రామికవేత్త, అలాగే ఒక రెడ్డి గారు వచ్చారు రఘుసాయం రామనాథ్ రెడ్డి అని పారిశ్రామికవేత్త. ఒక్కొక్కడు 200-300 కోట్లు పెట్టడానికి 7 నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు. 200 దాదాపు 12,82,000 ఓట్లున్నాయి. ఓటుకి 2,000 3,000 ఇచ్చైనా కొంటారు. నా దగ్గర ఏం లేదండి.
నేను క్రైస్తవుణ్ణి, బీసీ కులానికి చెందిన వ్యక్తిని, నా భార్య ఒక దళితురాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నా ఇంట్లోనే ఉన్నారు. చదువుకున్నటువంటి వ్యక్తిని, సమాజం పట్ల సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తిని, దేవుని భయం ఉన్నటువంటి వ్యక్తిని, సంఘం కోసం పనిచేస్తున్న వ్యక్తిని. ఒక్క అవకాశం నాకే ఉండి ప్రభు నాలో ఈ భారాన్ని ఉంచారు. ఒక్క వారం కానుక, వచ్చే నెల 13వ తారీఖు ఎన్నికలు, నా ప్రచారానికి, ప్రచార రథాలు తిరగడానికి, పోస్టర్లకి, కరపత్రాలకి, అలాగే సౌండ్ సిస్టమ్ కోసం నాకు ఒక్క వారం కానుక దయచేసి నా కోసం పంపండి. ఒక్క వారం కానుక నా కోసం పంపండి. అది నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఎన్నికల ప్రచారానికి. 95 లక్షల రూపాయలు వాడుకోవచ్చు ఎన్నికల్లోని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. నా దగ్గర 1,00,000 రూపాయల కంటే ఎక్కువ లేవండి. దయచేసి నాకు సహాయం చేయండి, పెద్ద మనసు చేసుకుని సహాయం చేయండి. వందల కోట్ల రూపాయల ఆస్తులున్నటువంటి సంస్థలు ఉన్నాయి, క్రిస్టియన్ సంస్థలు, కోట్ల రూపాయల డబ్బున్న ఇండివిజువల్ పాస్టర్స్ ఉన్నారు. దయచేసి సంఘం కోసం కొట్లాడడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఆర్థిక సహాయాన్ని అందించండి. ఖమ్మంలో మీకు తెలిసిన వారికి ఫోన్ చేయండి, అజయ్ బాబు నిలబడుతున్నాడు, సింబల్ వస్తుంది త్వరలో, అతనికి ఓటేయండి. ఈసారి పార్టీలను చూసి కాదు, ఏ పార్టీ మీకోసం రాదు, మనిషిని చూసి, వ్యక్తిత్వాన్ని చూసి ఓటేయండి. ఒక్క అవకాశమే ఉండి. ఆ ముగ్గురికి మూతి మీద మీసాలు కూడా లేవు, కానీ నూనూగు మీసాలతో నిలవబడుతున్నాను ఎన్నికల బరిలో. వాడిని హేళన చేయట్లేదు వారిని నేను, కానీ చావైన రేవైనా తేల్చుకునే స్థితిని, శక్తిని దేవుడు నాకు ఇచ్చాడు. యవనస్తుడిగా ఉన్నాను, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. BJP నుంచి ఎంపీ గెలిస్తే వాళ్ళు రాజ్యాంగం మారుస్తారు, బీఆర్ఎస్ నుంచి ఎంపీ గెలిస్తే ఆయన పార్టీని బతికించుకుంటాడు, కాంగ్రెస్ నుంచి ఎంపీ వస్తే మన ఖమ్మం రెడ్డి గారు వెళ్ళి ఆయన గల్లా విసురుతాడు తప్ప అంతకంటే ఎక్కువ క్రైస్తవులకి, ముస్లింలకి, గిరిజనులకి, దళితులకి, బీసీలకి ఏమైనా ఒరిగిద్దా? నాకు ఒక్క ఛాన్సే ఉంది, నాకు ఒక్క ఛాన్సే ఉంది. నేను అడిగాను రేవంత్ రెడ్డి గారిని, సార్ ఖమ్మంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు 10 లక్షల మంది ఉంటే రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు అంటే మీ దృష్టిలో ఖమ్మంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ కుర్రాళ్ళందరూ మగాళ్ళు కాదనా, లేకపోతే అందరికీ చీర జాకెట్లు గాజులు ఏమన్నా పంపిస్తారా కట్టుకుని తిరగండి మా రెడ్డికే ఓటేయమని అడగాల, మళ్ళీ మేము భజన చేయాలా సార్ అని అడిగాను నేను రేవంత్ రెడ్డి గారిని. ఒక్క అవకాశమే ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీలకి, క్రైస్తవులకి, ముస్లింలకి కష్టం వస్తే అరక్షణంలో మేము ముందుంటా. కంటి పాపను కనురెప్ప కాపాడుకున్నట్లుగా మిమ్మల్ని నేను కాపాడుకుంటా. ఖమ్మం జిల్లా ప్రజలారా, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క అవకాశం ఎంపీగా పార్లమెంట్కి వెళ్ళడానికి నాకు ఇవ్వండి. నేను మీ అందరికీ కలవలేకపోవచ్చు, కానీ మీరు నన్ను చూస్తున్నారు. మీకు తెలిసిన వారికి, బంధువులకి, స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి. ఎంపీ అంటే ఎలా ఉండాలో, ఖమ్మం అంటే ఏంటో, క్రైస్తవులు, ముస్లింలు, క్రిస్టియన్ ముస్లిమ్స్తో పాటు ఎస్సీ ఎస్టీ బీసీల ఓటు హక్కును ఎలా రద్దు చేస్తారో, పార్లమెంట్లో రాజ్యాంగం జోలికి ఎవరొస్తాడో నేను చూస్తాను. ఒక్క ఛాన్స్ ఇవ్వండి దయచేసి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.